ఓం నమో వెంకటేశాయ. ప్రతి ఒక్కరూ ఉత్తరాలు కానీ, మరైనటువంటి కొన్ని ఇంపార్టెంట్స్ పేపర్స్ కానీ, అప్పు పేపర్లు కానీ, ఏవైతే ఇంకా డాక్యుమెంట్స్ ఇల్లు సంబంధించిన డాక్యుమెంట్లు కానీ, మరి ఏవైనటువంటి డాక్యుమెంట్లు కానీ రాసేటువంటి రాస్తున్న సమయంలో మనము ఏ వైపు చూసి కనుక రాస్తే దాంట్లో ఇబ్బందులు ఉండే అని చెప్పడానికి ఉండేటువంటి దిశ ఏమిటి అంటే అది మరీ ముఖ్యంగా మనకు ఉత్తర స్థానము. ఈ ఉత్తర స్థానానికి ఎక్కువగా మనం అప్పు పేపర్లు రాస్తున్న ఆ యొక్క దిశను కనుక చూసి కనుక మనం రాసినట్లయితే, ఉత్తర దిశను కనుక చూసి రాస్తే అందులో రాసేటువంటి ప్రతి అంశము చాలా నిదానంగా కానీ, ఆ రాసినాక కూడా ఆ ఫలితాలు మంచి ఫలితాలు రావడానికి కానీ అవకాశాలు ఉండేటువంటి దిశ మాత్రము అది ఉత్తర దిశ అని చెప్పుకోవచ్చు. కావున ఈ ఉత్తర దిశకు ఎవరైతే మనం అప్పు తీసుకొని అప్పు రాస్తున్నటువంటి పేపర్లు రాసేటువంటి వ్యక్తి ఉత్తరం చూస్తూ కనుక రాసినట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి.